హలో అండి, నేను మీ హరిత మోహన్. ఈరోజు వీడియోలో మీరు చూసే ఈ రెసిపీ చాలా మందికి one of the favourite snack item. అదే ఈ Ribbon పకోడీ. దీన్ని chekkapakodi అని కూడా అంటారు. ఈ chekkapakodi మనకి బయట స్వీట్ షాప్స్లో కానీ హాట్ షాప్స్ దగ్గర ఎక్కడైనా దొరుకుతుంది. కానీ బయట దొరికిన దానికంటే హండ్రెడ్ టైమ్స్ బెటర్ టేస్ట్ ఉండేలాగా సీక్రెట్ టిప్స్తో క్రంచీ క్రంచీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు welcome to my channel R J Tasty Treats. First అయితే మనం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కాస్త వాటర్ వేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుందాం. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా కాస్త నానిన పెసరపప్పుని కుక్కర్లో వేసి ఏ గ్లాస్తో పప్పు వేశారో అదే గ్లాస్తో ఎగ్జాక్ట్గా మూడు గ్లాసులు వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఆరు నుండి ఎనిమిది విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే పెసరపప్పు చాలా మెత్తగా ఉడికిపోవాలి. నేను ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను, అందుకే ఇంత మెత్తగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు సిక్స్ విజిల్స్ వరకే ఉడికిస్తే పప్పు ఇంకా ఉడకలేదు అని మీకు అనిపిస్తే లైట్గా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా ఉడికిన పప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఒక పెద్ద గిన్నెలో ఇక్కడ నేను ఏ గ్లాస్తో పెసరపప్పుని తీసుకున్నానో అదే గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ బియ్య పిండిని తీసుకున్నాను. ఇందులోనే రెండున్నర స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ వాము, నాలుగు నుండి ఐదు స్పూన్లు తెల్ల నువ్వులు, రెండున్నర స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేసాం కదా. ఇప్పుడు నేను కొంచెం వెన్నపూస, అంటే ఇది త్రీ టు ఫోర్ స్పూన్స్ ఉంటుంది, ఈ వెన్నపూస వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర వెన్న లేకపోతే త్రీ టు ఫోర్ స్పూన్స్ వేడి వేడి ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఈ వెన్నపూస వేసినా ఆయిల్ వేసినా ఏదైనా సరే ఉండలు కట్టకుండా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వెన్నపూస కూడా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఉడికించిన పెసరపప్పుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పెసరపప్పు బియ్యపిండి క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. పిండిని ఇలా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఒకవేళ పెసరపప్పు మొత్తం వేసినా కూడా పిండి గట్టిగా ఉందని మీకు అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మీ దగ్గర మురుకులు వేసే గన్ కానీ లేదా మీరు ఏది యూజ్ చేస్తే అది ఇలా సింగిల్ లైన్ ఉన్న ప్లేట్ని పెట్టుకొని దానికి సరిపడా పిండిని పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. ఒక పక్క ఇవన్నీ రెడీ చేస్తున్నప్పుడే నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా వేడి చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని స్లోగా ఇలా మురుకుల్లా వేసుకోవాలి.
వేసేటప్పుడు వేడి వేడి ఆయిల్ కదా, చేతికి సెగ తగులుతుంది. సో కేర్ఫుల్గా వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే దీన్ని కదిలించకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. కాసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత మీకు ఎలా వీలుంటే అలా జాగ్రత్తగా రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. త్వరగా అయిపోవాలి అని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే ఇవి బాగా ఫ్రై అవ్వాలి అంటే మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే తినేటప్పుడు సూపర్ క్రంచీగా ఉంటాయి. బయట మనకి దొరికే chekkapakodi అయితే శనగపిండి బియ్యపిండి కలిపి చేస్తారు, అందుకని అవి కొంచెం గట్టిగా ఉంటాయి. కానీ ఇక్కడ మనం వేసిందేంటి? పెసరపప్పు, వెన్నపూస, నువ్వులు అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా అన్నీ వేసుకోవాలి. దీని రెగ్యులర్ నేమ్ అయితే chekkapakodi. Ribbon రిబ్బన్లో వస్తుంది కదా, Ribbon పకోడీ అని కూడా అనొచ్చు. పెసరపప్పు కూడా వేసాం కాబట్టి పెసర పకోడీ అని కూడా అంటారు. మీకు ఎలా నచ్చితే ఆ పేరు పెట్టేయండి. ఈ Ribbon పకోడీ టేస్ట్ మొత్తం మనం వేసిన నువ్వులు పిండిని కలిపిన విధానంలోనే ఉంటుంది. నువ్వులు ఎక్కువగా తినని వాళ్ళైతే లైట్గా వేసుకోండి, అసలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే నువ్వులు టేస్ట్ కోసం మాత్రమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిదని ఎక్కువగా వేసుకున్నాను. కాబట్టి మ్యాక్సిమం మీరు కూడా వేసుకోవడానికే ట్రై చేయండి. ఫైనల్గా నేను చెప్పిన Ribbon pakodi స్నాక్ ఐటమ్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నువ్వులు వేయడం వల్ల ఈ పకోడీకి టేస్ట్తో పాటు మంచి లుక్ కూడా వచ్చింది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ప్లేట్లు ప్లేట్లు ఈజీగా తినగలిగే స్నాక్ ఐటమ్ ఇది. చాలా తక్కువ టైంలో ఇంట్లో ఈజీగా పిల్లలకి స్నాక్ చేసేయచ్చు. ఈ Ribbon పకోడీ కాస్త చల్లారిన తర్వాత చూసారు కదా ఎంత క్రంచీగా గుల్లగుల్లగా ఉన్నాయో. టేస్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అని అయితే చెప్తాను. మరి ఈ సింపుల్ స్నాక్ ఐటమ్ మీకు నచ్చిందా? అయితే వీడియోని వెంటనే లైక్ చేసి షేర్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మరో కొత్త రెసిపీని తీసుకొచ్చేలోపు మీరు ఈ సింపుల్ స్నాక్ ఐటెంని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అప్పటి వరకు బాయ్.